Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
బాబు కొంచెం బయట చెడు అలవాట్లకి అలవాటు పడుతుంది, డౌట్ ఉంది, అంటే సిగరెట్ బీరు అలాగా. అయితే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో, పెద్ద తమ్ముడు వాళ్ళ ఇంట్లో వస్తువు పోయింది సార్, 5 తులాలు వస్తువు
5 తులాలు బంగారం పోయింది.
పోయింది. వీడేమో వీడు తీసాడు అంటున్నాడు, వాడేమో నేను తీయలేదు అని అంటున్నాడు.
అలవాట్లు పడ్డాడు అనేది మీ అనుమానమా? బాబు వాస్తవానికి అలవాట్లు పడ్డాడా?
ఎప్పుడో ఒకసారి నేను ఫోన్లో చూసి కొట్టాను.
ఇక్కడ ఏంటంటే ఇది చాలా సున్నితమైనటువంటి అంశం అమ్మా, చాలా అంటే చాలా సున్నితమైనటువంటి అంశం. ఎందుకంటే ఈరోజు ఒక మాట పట్టడానికి ఇష్టపడినటువంటి మీరు జాగ్రత్తగా ఆలోచించుకోండి, మీ అబ్బాయి ఒక మాట పట్టడానికి రెడీగా ఉన్నాడా అనేది.
పాప ఏళ్ళు చదువుకుంది వైజాగ్, ఇప్పుడు భువనేశ్వర్ ఇంటర్న్షిప్ చేస్తుంది.
అమ్మా ఒక్కటి
పిల్లలిద్దరిని మంచిగా చదివించానండి, మరి ఎక్కడ మిస్టేక్ అయిందో అర్థం అవట్లేదు నాకు.
నమస్తే and welcome to Hit TV. నేను రీనా. మీ సమస్యలని తట్టుకోలేక తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నారా? అయితే నాకు ఒక్కసారి కాల్ చేసి నాతో మాట్లాడండి అని అంటున్నారు ప్రముఖ సైకియాట్రిస్ట్ dr.Kalyan Chakravarthy గారు. మరి మీకున్న సమస్యలకి తనదైన స్టైల్లో పరిష్కారాలు చూపుతున్నారు. సార్ రెడీగా ఉన్నారు, పలకరిద్దాం. సార్ నమస్తే.
నమస్తే రీనా, బాగున్నానమ్మా.
సార్ బాగున్నారా? ఇప్పుడు మన మనసు ఎప్పుడైనా ప్రామిస్ చేసినా, కాస్త లోన్లీగా ఫీల్ అయినా, కుదుటగా ప్రశాంతంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ ఎటువంటి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ థాట్స్ రాకుండా ఉండాలంటే ప్రశాంతంగా ఏం చేయాలి?
అమ్మ, సూర్యుడు కిరణాలు ఆపటం కష్టం, ఆలోచనని ఆపటం కష్టం.
ఆపడం కష్టం.
ఆలోచనని సెగ్రిగేట్ చేసుకునేటటువంటి కెపాసిటీ చెప్పటం చాలా ఈజీ, డాక్టర్ గారు చేయటం చాలా కష్టం అని చాలామంది అన్నా కూడా అందరికీ నేను ఇదే చెప్తాను, సెగ్రిగేట్ చేసుకోండి.
ఓకే,
అంటే సింపుల్, మన చేతుల్లో ఉందేంటి, మన చేతుల్లో లేనిదేంటి. చాలామంది 95% చాలామందికి ఉండేటటువంటి ఆలోచన ఏంటంటే వాళ్ళ చేతుల్లో లేనటువంటిది. ఒక పిల్లవాడి పరీక్షకు రాస్తున్నాడు, నువ్వు కష్టపడి చదివు, నీ చేతుల్లో లేదు.
కరెక్ట్. అవును, లేదు.
ఒకడు ఉద్యోగంకి వెళ్తున్నాడు, ప్రమోషన్ వస్తుందో లేదో అని బాధపడుతున్నాడు, లేదంటే ఉద్యోగం ఇంటర్వ్యూలో సక్సెస్ అవుతుందో లేదో అని బాధపడుతున్నాడు ఒక వ్యక్తి.
అవును సార్.
సో ఇది ఎప్పుడైతే కనుక మన చేతుల్లో ఉందా లేదా, మన వంతు ప్రయత్నం మాత్రం కష్టపడటం వరకే అనేటటువంటి దాని దగ్గర 95% సమస్యలకి ఆలోచించవలసినటువంటి అవసరం లేకుండా పక్కన పెడతాం. అలా ఏవైతే కనుక మన చేతుల్లో ఉన్నాయి అని అనుకుంటామో వాటిని ఆలోచనతో భయం లేకుండా కష్టపడి ఆ దారిలో ముందుకెళ్తాం. సో ఈ విధంగా ఆలోచిస్తే అమ్మ చాలామంది అంటే ఆ బాక్సా ఈ బాక్సా, ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఇది ఒక ఎక్సర్సైజ్.
ఈ బాక్స్ అంతే.
అంటే ఈ సమాజం అంటే ఎట్లా ఉందంటే ఈ జనరేషన్ ప్రతి ఇప్పుడు నేను ప్రామిస్ ఇచ్చాను, ప్రామిస్ చేశాను, ఈ ప్రామిస్ ఇప్పుడు నేను నెరవేర్చలేకపోతున్నాను, నా పరువు పోతుంది, ఇప్పుడు ఎలా ఏం చేయాలి, అదొక టెన్షన్. ఏ ప్రతి చిన్నదానికి టెన్షన్ టెన్షన్ టెన్షన్. అది పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో, ఏ లైఫ్లో అయినా ఆ టెన్షన్ కామన్. ఆ టెన్షన్ వల్ల లేనిపోని తొందరగా డెసిషన్ తీసేసుకోవడం, వాగ్దానాలు ఇచ్చేసి ఏదైనా సరే ఆ టెన్షన్ వల్ల మనం ఇట్లా మానసికంగా ఇట్లా లోన్ అవుతున్నాం.
ఒకటమ్మా, ఇప్పుడు కూడా వాగ్దానం అనేది చాలా ఊతపదమైందమ్మా. సారీ, ప్రామిస్, ఈ రెండు పదాలు ఎంత ఫ్రీక్వెంట్గా మీరు వింటారు అంటే, అమ్మా నాన్న అనే పదాలు ఎంత ఫ్రీక్వెంట్గా ఉంటారో ఈ సభ్య సమాజంలో సారీ ప్రతిదానికి సారీ, ఇది చేస్తా, ప్రామిస్ చేస్తా, అసలు చేస్తాను అనొచ్చుగా, ప్రామిస్ చేస్తాను ఎందుకు అంటాం?
ప్రామిస్, చేయడం,
సో కాబట్టి ఎవరైనా కూడా ఈ ప్రామిస్ అనేటటువంటి పదం వాడేటప్పుడు ముందు అసలు మీరు అనేటటువంటి మాటకే విలువ ఉన్నప్పుడు ప్రామిస్ అనేటటువంటి మాట అనేటటువంటి మీ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేటటువంటి మాట. ప్రామిస్ అనేది ఊతపదంలాగా వాడకండి.
కాదు, రైట్.
నీ మీద ఒక నమ్మకం పెంపొందించుకోవాలంటే నా మాట మీద నేను నిలబడతాను అనే విధంగా మీరు ఎవరికైనా ఇది చేయండి, కానీ ఊరికే ప్రామిస్ చేయకండి. ఎందుకంటే మీరు ప్రామిస్ చేశారని వాళ్ళ ఎక్స్పెక్టేషన్తో ఉంటారు, మీరు ప్రామిస్ బ్రేక్ చేస్తే మీరు డిప్రెషన్లోకి వెళ్తారు.
<laughs> కరెక్ట్.
సో కాబట్టి ప్రామిస్ అనేది కొద్దిగా ఆచి తూచి ఆలోచించి వాడవలసిన పదం.
కరెక్ట్. ప్రతి ఎపిసోడ్ లాగానే ఈ రోజు కూడా కాలర్ రెడీగా ఉన్నారు సార్. వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకుందాం.
తప్పకుండా.
రైట్. హలో అండి, నమస్కారం. నమస్కారం అమ్మా, మీ పేరు?
నమస్కారం మేడం. మేడం వినపడుతుంది. నమస్కారం మేడం.
మీ పేరు చెప్పండి. dr kalyan chakravarthy గారు ఉన్నారు. మీ సమస్య ఏంటో తెలపండి సార్కి.
అదే మేడం.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
సార్ మీ పాదాలకు నమస్కారం సార్. నేను ఒక పెద్ద సమస్యలు ఎదుర్కొన్నాను.
అయ్యయ్యో, చెప్పండి అమ్మా, ఏంటమ్మా సమస్య? ఎవరిది సమస్య? మీదా ఎవరిది?
సమస్య అంటే నా బాబుదండి.
మీ అబ్బాయిది. చెప్పండి అమ్మా, ఎంత వయసు?
బాబుకి 20వ సంవత్సరం, బీటెక్ సెకండ్ ఇయర్ అయిపోయింది. అయితే బాబు కొంచెం బయట చెడు అలవాట్లకి అలవాటు పడుతుంది, డౌట్ ఉంది, అంటే సిగరెట్ బీరు అలాగా.
కాదు, ఏంటమ్మా సిగరెట్లా?
అది సిగరెట్ అది బీర్లు అవి తాగుతున్నాడండి.
బీడీలు తాగుతున్నాడు. చదువు ఎలా ఉందో?
చదువు అంటే ఇప్పటి వరకు రిమార్క్ లేదు, కాకపోతే 6 బ్లాక్లు ఉన్నాయి. కాలేజీలో ఎక్కడ రిమార్క్ ఉండదు. ఫస్ట్ నుంచి 10th వరకు భారతీయ విద్యానికేతన్లో చదివారు, ఇక్కడ చిన్న స్కూల్లోని.
Okay okay.
Inter first year second year బహుశా కాలేజీలో చదివారు, మొగల్రాజపురం.
అమ్మా
తర్వాత ఏమో బీటెక్ ఉషారాం కాలేజీ పొట్టిపాడు దగ్గర చదువుతున్నాడు, సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, అయిపోయింది సెకండ్ ఇయర్ అయిపోయింది.
కాదు, ఫస్ట్ ఇయర్ బ్యాక్లాగ్స్ ఎన్ని ఉన్నాయమ్మా? మొదటి సంవత్సరం ఎన్ని వెనకబడ్డాడు?
ఫస్ట్ ఇయర్ ఒక 3-4 ఉంటారు, రాస్తూ రాస్తూ సెకండ్ ఇయర్ అయినప్పటికీ 6 ఉన్నాయి మొత్తం.
మొత్తానికి ఇప్పటి వరకు అయితే 6 సబ్జెక్టులు ఉన్నాయి రాయవలసినవి.
ఇప్పుడు సెకండ్ ఇయర్ లో 6 సబ్జెక్టులు ఉన్నాయి సార్. అయితే ఇప్పుడు సమస్య అది కాదు సార్, నేను అమ్మ వాళ్ళతో 20 సంవత్సరాల నుంచి తమ్ముడాలు అమ్మాయిలు మేము కలిసి ఉంటాం, ఒక గదిలో వండుకొని.
ఓకే.
అయితే మేము అమ్మ వాళ్ళ ఇంట్లో, పెద్ద తమ్ముడు వాళ్ళ ఇంట్లో వస్తువు పోయింది సార్, 5 తులాలు వస్తువు.
5 తులాలు బంగారం పోయింది.
పోయింది. వీడేమో వీడు తీసాడు అంటున్నాడు, వాడేమో నేను తీయలేదు అని అంటున్నాడు. కొట్టినా తిట్టినా మీరు ఏ కేసు పెట్టండి, నేను తీయలేదు, మీరు ఏం చేసినా నేను బాధపడను అనేసి అంటున్నాడు సార్. నాకు ఏమీ చేయట్లేదు. నాకు భర్త వదిలేసి మా
అది కాదు, ఒక్క సెకండ్ అమ్మా, కంగారు పడకండి, మనం ఏదో ఒక సానుకూలమైన పరిష్కారం వెతుకుదాము. నేను అనేది ఏంటంటే, ఇప్పుడు అలవాట్లు పడ్డాడు అనేది మీ అనుమానమా? బాబు వాస్తవానికి అలవాట్లు పడ్డాడా?
ఎప్పుడో ఒకసారి నేను ఫోన్ లో చూసి కొట్టాను. వాడు వీడియో ఫోన్ లోని వీడియోలో చూసాను వాడిని.
ఏంటి తాగుతున్నట్టుగా తాగుతున్నట్టుగా సిగరెట్లు కాలుస్తున్నాడు?
ఎప్పుడు అంటే అంటే నేను తాగడం చూడలేదు సార్, సిగరెట్లు కాల్చడమే చూశాను.
ఓకే.
ఫోన్ లో చూసాను నేను డైరెక్ట్ గా బాబు కాల్చడం కానీ డైరెక్ట్ గా బాబు తాగడం, చెడుగా బిహేవ్ చేయడం ఇంటికాడ చూడలేదు సార్.
అదే అదే, మీరేమీ చూడలేదు. సో మీ వరకు అయితే కనుక కేవలం ఆ సిగరెట్లు అనేటటువంటి దాంట్లో వీడియోలో చూడటం తప్ప మీ అబ్బాయి చెడ్డగా ప్రవర్తించడం కానీ వేరే వాళ్ళు వచ్చి మీ అబ్బాయి ఇలాంటి అలవాట్లకు బానిసయ్యాడు అనేటటువంటి మాటలు ఇప్పుడు వచ్చి తల్లి గారు వినలేదు.
వినలేదండి.
మరి బంగారం పోవటం అనేది మన అబ్బాయి మీదకి ఎలాగమ్మా పెడతారు?
అదే నాకు అర్థం అవట్లేదండి. బాబుకి అసలు వాళ్ళ నాన్నగారి ముఖం కూడా తెలీదు. బాబు 2004లో విజయవాడకు వచ్చాడైనప్పుడు బాబు కడుపులో ఉంటుండగా ఒక పాపని చేతితో పట్టుకుని అమ్మాళ్ళ ఇంటికి వచ్చేసాను నేను. అప్పటి నుంచి అమ్మాయిలతోటి ఉన్నాను. ఎప్పుడు వాళ్ళు కూడా నన్ను ఒక మాట అనలేదు. ఇప్పుడు ఈ వస్తువు పోయిందని అంటున్నారు సార్, నాకేమో భయం వేసేస్తుంది.
నేను మనసాక్షి మీద చేసుకుని ఒక్క మాట చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఇది చాలా సున్నితమైనటువంటి అంశం అమ్మా, చాలా అంటే చాలా సున్నితమైనటువంటి అంశం. ఎందుకంటే ఈరోజు ఒక మాట పట్టడానికి ఇష్టపడినటువంటి మీరు జాగ్రత్తగా ఆలోచించుకోండి, మీ అబ్బాయి ఒక మాట పట్టడానికి రెడీగా ఉన్నాడా అనేది. ఎందుకంటే మీ వివరణలో ఇప్పటికీ కూడా మీ అబ్బాయి చెడిపోయాడని కానీ చెడ్డదోవలో వెళ్ళాడు అనేటటువంటి అంశాలు రావట్లే ఎక్కడ. ఏదో అంటే ఆ వయసు బట్టో లేదంటే చుట్టుపక్కల ఉండేటటువంటి వాతావరణంలోనే సహజసిద్ధంగా పిల్లలు ఇందులోకి వెళ్తారు, బయటకు వచ్చేస్తారు.
అవును, ఫ్రెండ్స్తో తిరిగి అంతే,
అమ్మా
అంతేనండి.
నేను 2 నిమిషాలు మాట్లాడతాను, కొద్దిగా వినండి మీరు. ఒకటి, మీరు ఎక్కువగా ఇమోషనల్ ఫీల్ అవుతే నా గోటు వాళ్ళు మీకు ఒక లెక్క చెప్పినా లెక్క మీకు అర్థం కాదు. నేను చెప్పేటటువంటిది ఏంటంటే, చాలామంది మీ స్థాయి తల్లులు నా దగ్గర క్లినిక్ కానీ ఫోన్ మీద కానీ కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు చెడు అలవాట్లకు
అవును, చూస్తున్నాను ఫోన్లో.
బానిసైనటువంటి పిల్లలకు సంబంధించినటువంటి వివరాలు ఇంకా చాలా లోతుగా ఉంటాయి, చాలా భయంకరంగా ఉంటాయి, చాలా మీ కంటికి కనిపించకుండా పోవు, ఇంకా చాలా వరకు చాలా అంశాలు కనిపిస్తూ ఉంటాయి.
అవును, విన్నాను సార్ మీది.
కానీ మీ అబ్బాయి బహుశా అందులోకి వెళ్ళాడేమో అనేటటువంటిది ఒక ఆలోచనే కానీ దానికి బానిస అయిపోయి ఆ స్థాయిలో ఉండిపోయి కంప్లీట్గా అందులోనే మునిగి తేలాడుతున్నాడని మీరు అనుకోకండి.
అంతే.
మీదేమైంది అంటే, బహుశా నా ఆలోచన నేను చెప్తున్నాను, మీదేమైంది అంటే మీరు మీకు కనిపించినటువంటి ఆ వీడియోలో ఏదైతే మీకు చూడకూడదు చూసారో, బాబు సిగరెట్లు ఏదో కాలుస్తున్నట్టు, దాని మీద మీరు గర్జించారు, కోప్పడ్డారు, మందలించారు, తిట్టారు, కొట్టారు, అక్కడితో అయిపోయింది. ఇప్పుడు ఆ సందర్భాన్ని తీసుకుని మీరు ఇక్కడ పోయినటువంటి బంగారానికి ముడిపెట్టి వాళ్ళెవరో దొంగతనాన్ని అంటగడితే, ఒక తల్లిగా కూడా మీరు వాడికి దొంగతనాన్ని అంటగడితే కనుక తల్లిగా మీ మీద ప్రేమ అనేటటువంటిది చనిపోవటానికి చాలా అవకాశం ఉంది. ఎందుకంటే తండ్రి లేనటువంటి పిల్లోడు ఈ అబ్బాయి.
ఉందండి, పోయింది ఇప్పుడు.
అందుగురించి నేనేమంటున్నానంటే ఇది సున్నిత మనస్సాక్షి మీద చేసుకుని చాలా సున్నితమైనటువంటి అంశం అమ్మ. ఒక తల్లి కానీ తండ్రి కానీ ఒకటే భగవంతుడు ఆ అబ్బాయికి ఇచ్చినటువంటి దురదృష్టవంతుడు ఆ అబ్బాయి. అటువంటి అబ్బాయినికి తల్లైనా తండ్రి అయినా మీరే. ఒకప్పుడు నిజంగా దొంగతనం చేసుంటే కనుక దాన్ని డీల్ చేసేటటువంటి విధాన మార్గాలు డిఫరెంట్గా ఉంటాయి. ఈ అబ్బాయి అదే పనిగా ఇంట్లో డబ్బులు తీసేసి, పక్కింట్లో దొంగతనాలు చేసేసి, జోబులు కొట్టేసి, మత్తు పానీయాలకి మద్యపానానికి ఇలాంటి బానిస అయిపోయినటువంటి వ్యక్తిగా నాకేం అనిపించట్లేదు. కాబట్టి మీరేంటంటే ఎవరో ఒకళ్ళు అనకూడనటువంటి ఒక మాట, ఒక అభాండం ఫస్ట్ టైం మీ జీవితంలో మీ మీద వేయటంతో
తమ్ముడాలేనండి, మా తమ్ముడాలే అంటున్నారు. నేను వాడికి కూడా మీ నెంబర్ ఇచ్చాను, చాలా స్టోరీలో.
సరే
ముందు వినండి, పూర్తిగా విన్న తర్వాత మాట్లాడండి.
మీ
సరే సరే.
అమ్మ ఇప్పుడు ఏంటంటే మీ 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 ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ఇక్కడ ఒక పక్కన తమ్ముడాయే, ఇంకో పక్క నుంచి కొడుకాయే. సో ఇక్కడ ఏంటంటే తమ్ముడు మాట వినవలసి వస్తుంది, కొడుకుని అడగవలసి వస్తుంది. ఎప్పుడైతే కనుక మీ కొడుకు ఇక్కడితో నేను చేయలేదమ్మా, ప్రమాణపూర్తిగా నేను చేయలేదని అంటున్నాడో, ఇంకా అక్కడితో ఈ డిస్కషన్ ఆపేసేయాలి. ఇక్కడ ఎందుకంటే కనుక మీ తమ్ముడు అదృష్టవంతుడు, ఇటువైపు ఒక అక్క, అటువైపు ఒక తల్లి, ఇంకొక తండ్రి, ఇటువంటి వాతావరణంలో ఉన్నాడు. మీ అబ్బాయి దురదృష్టవంతుడు. ఎంత కాదనుకున్నా కూడా మీరు పెంచి జాగ్రత్తగా చూసుకున్నా కూడా మీ అబ్బాయి సైడే మీరు నిలబెట్టడానికి ప్రయత్నం చేయాలి. లేదండి నా దగ్గర 10-12 ఆధారాలు ఉన్నాయి, మా అబ్బాయి పక్కదో పెట్టాడు, ఇది ఒకటోసారి కాదు, ఇది పదోసారి, వాడికి ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా బుద్ధి రావట్లేదు అని చెప్పి మీ దగ్గర ఆధారాలు ఉండి మీ మనస్సాక్షి కూడా మీ అబ్బాయి ఖచ్చితంగా నా కొడుకు దొంగే అని అనుకున్నప్పుడు మీ అబ్బాయి నిలదీయండి, ప్రశ్నించండి, కావాలంటే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళండి. అలా కానప్పుడు మీరు మీ మీ తమ్ముడు మాటల్లో పడిపోయి వాడిని వెనక నుంచి ముందు నుంచి ముందు నుంచి వెనక నుంచి వేధించారనుకోండి, ఆ పిల్లవాడు ఏమవుతాడంటే మానసికంగా చిదిగిపోతాడు. రేపొద్దున మీకు ఇచ్చేటటువంటి ప్రేమ ఆప్యాయతల గౌరవం మీకు ఇవ్వడు, రేపొద్దున మీ మాట లెక్క చేయడు. దొంగతనం చేయకపోయినా ఎలాగ దొంగ అని అన్నది కాబట్టి తప్పుడు మార్గంలో వెళ్తే కనుక తప్పేంటి అనే పద్ధతిలో వాడు వెళ్ళిపోతే కనుక చాలా బాధ కలిగించేటటువంటి అంశం. కాబట్టి నేను మీకు ఏమని చెప్తున్నాను అంటే, మీకు ఏ విధంగా ఈ సిచ్యువేషన్, నాకైతే మాత్రం ఈరోజు మీరు చెప్పినటువంటి ఆ క్లుప్తంగా చెప్పినటువంటి అంశం బట్టి మీ కొడుకు చిన్నప్పటి నుంచి మీ అబ్బాయి మీద ఎప్పుడన్నా ఎవరన్నా వేలెత్తి చూపెట్టారమ్మా?
లేదండి.
వాడి క్యారెక్టర్ తప్పు అనేటటువంటి విధంగా ఇరుగు పొరుగు కానీ ఎవరైనా కూడా ఎప్పుడైనా వేలెత్తి టీచర్లు కానీ స్కూల్లో ఫ్రెండ్స్ కానీ ఎప్పుడైనా వేలెత్తి చూపెట్టారా?
ఎవరు అనలేదు అసలు.
ఏంటమ్మా?
అలా వెరీ గుడ్ స్టూడెంట్, కాకపోతే ఫ్రెండ్స్ తో ఉండి చదువుకోడు, ఫ్రెండ్స్ తో మాట్లాడి చదవడు అంతే.
సరేలేండి. ఇప్పుడు అమ్మా, ఒకటి గుడ్ స్టూడెంట్ అంటే ఏంటంటే చదువుకుంటేనే గుడ్డు, చదువుకోకపోతే బ్యాడ్ అని కాదు. గుడ్ స్టూడెంట్ అంటే కనుక డిసిప్లిన్, వ్యక్తిత్వం ఉండేటటువంటి కుర్రాడు అని మీరే అంటున్నారు. అటువంటి అబ్బాయి ఈరోజు మీరు, నేను చెప్తున్నాను కదా, సైకలాజికల్గా మీరు చూసినటువంటి ఆ వీడియో క్లిప్పింగ్ ఇటువైపు నుంచి బహుశా ఏంటంటే ఈ వీడియో క్లిప్పింగ్లో జరిగినటువంటి సంఘటన మీ తమ్ముడితోని మీ తల్లిగారితో కూడా డిస్కస్ చేస్తుంటారు. వాళ్ళకు ఆటోమేటిక్గా వీడి మీద ఒక చెడు అభిప్రాయం పడింది. సో ఇంట్లో ఏం జరిగినా కూడా వాడే కారణం అన్నట్టుగా వాళ్ళు ఫిక్స్ అయ్యారు. ఆ ఫిక్సేషన్ కాస్త నీ మనసులో పెట్టారు.
అలాగే అంటున్నారు.
నువ్వు వెళ్ళి స్ట్రైట్గా వాళ్ళ మొహం మీద, మీ కొడుకు మీద మొహం మీద అడిగేశావు. కాబట్టి నేను అనేది ఒకటే, ఇంకా రచ్చరచ్చ చేసుకుని రాద్ధాంతం చేయకండి దీన్ని. ఏదన్నా ఉంటే కనుక మీరు నా దగ్గరికి తీసుకురండి, నేను కూడా విజయవాడ వస్తాను, నా దగ్గరికి విజయవాడ తీసుకురండి.
ఎప్పుడు సార్?
నేను చెప్తాను. మా డైరెక్టర్ గారు ఉన్నారు కదా, ఆ డైరెక్టర్ గారు మీరు నా నెంబర్, విజయవాడ నెంబర్ కూడా షేర్ చేస్తారు. మీరు మీ అబ్బాయి నా ఎదురుగుంటా కూర్చోండి, ఎవరు నిజం చెప్తున్నారు ఎవరు అబద్ధం చెప్తున్నారు అనేది నేను ఇట్టే కనిపెడతా. కానీ ఈరోజు నాకు అమ్మా, ఈరోజు నాకు ఈరోజు మీరు ఇచ్చిన వివరణ బట్టి నాకు ఇక్కడ ఏం పెద్ద పెద్ద మీ అబ్బాయిని ఒక దొంగలాగా చూపెట్టాలనేటటువంటి ఆలోచన నాకు కొద్దిగా కూడా కలగట్లేదు కాదమ్మా.
మీరు కనిపెడతారు సార్.
ఇది కాకుండా ఇప్పుడు ఒకటి ఇక్కడ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీ తల్లిగారి ఇంట్లో మీరు ఇప్పటి వరకు భర్త లేనప్పుడు ఉంటున్నా కూడా ఎంత కాదనుకున్నా కూడా మీరు మీ అబ్బాయి మీ కుటుంబం ఎంత కాదనుకున్నా కొంతవరకు భారమే అది కదమ్మా. సో ఆ భారాన్ని వాళ్ళు మోస్తూ భరిస్తూ ఏడుస్తున్నారా, కష్టపడుతున్నారా, బాధపడుతున్నారా అని భారాన్ని భరిస్తున్నారు.
అవును.
భారాన్ని భరించే టైంలో ఏంటంటే
నేను పని చేసుకొని పెంచుతాను సార్, నేను ఇళ్ళలో పనులు చేసుకుంటాను.
మీరు పని చేసుకుంటారు, వాళ్ళ మీద ఆర్థికంగా ఆధారపడలే కదా మీరు.
లేదు సార్, 100 రూపాయలు కూడా నేను ఎవరిని సాయం అడిగి పిల్లలు చదివించలేదండి నిజంగా.
ఇంకొక అంశం అడుగుతానమ్మా. ఇప్పుడు అమ్మ మీ కొడుకు నేను దొంగతనం చేయలేదు, దొంగతనం చేశాను లేదంటే చేయలేదు అనేటటువంటిది ఒప్పుకోలేదు అనుకోండి, మీ పరిస్థితి ఏంటి?
నేను
మీ తమ్ముడు ఏమంటాడు అప్పుడు?
కేసు పెడతామంటున్నారు సార్. నేను చెప్పండి లేదంటే నా దగ్గర నా మెడలో 5 బంగారం ఉంది ఇచ్చేస్తాను అంటున్నాను.
ఏంటమ్మా, కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో కేసు పెడతా అంటారు, తర్వాత
ఒకవేళ వాళ్ళు నిజంగా తీసినట్టు మీరు ప్రూఫ్ చేయలేకపోతే మీకు అనుమానం వాడి మీద ఉంటే మేము ఇచ్చేస్తాం 5 లక్షలు. పాప ఏళ్ళు చదువుకుంది వైజాగ్, ఇప్పుడు భువనేశ్వర్ ఇంటర్న్షిప్ చేస్తుంది.
అమ్మా ఒక్కటి
పిల్లలిద్దరిని మంచిగా చదివించానండి, మరి ఎక్కడ మిస్టేక్ అయిందో అర్థం అవట్లేదు నాకు.
కాదమ్మా, నేను ఒక్క నిమిషం నేను ఒకే ప్రశ్న అడుగుతున్నాను. ఇప్పుడు ఒకప్పుడు కేసు పెట్టకూడదు అనుకుంటే మీరేమంటున్నారు? 5 లక్షలు ఇస్తారా వాళ్ళకి?
వాళ్ళు ఇప్పుడు మా పాప ఏమంటుంది, నాకు ఇప్పుడు ఎవరు బలంగా సపోర్ట్ లేదు సార్. పాప ఏమంటుందంటే, అమ్మ కేసు ఎఫ్ఐఆర్ అవుతుంది కదండి, పోలీస్ స్టేషన్కి వెళ్తారా?
ఎఫ్ఐఆర్ అవుతుందంట అనుకుంటున్నారంట.
అమ్మా
అయితే ఫ్యూచర్ పాడైపోద్ది కదా, వాళ్ళు గట్టిగా మాట్లాడితే మనం వాదించలేం కదమ్మా, ఇచ్చేద్దాము. వాళ్ళే పెంచారు, ఇంకా వాళ్ళ పెంపకం మీద వాళ్ళకి అనుమానం అనుకొని వదిలేద్దాం అంటుంది.
అమ్మా ఇక్కడ ఒకటమ్మా, మీరు 5 లక్షలు ఇస్తే కనుక ఓకే, డబ్బులున్నాయి, ఎక్కడో కూడబెట్టినటువంటి ఆ 4 పైసలు
చేసుకొని ఇచ్చేస్తాం, మరి ఏం చేస్తాం?
కాదు వినండి, మీరు ఇచ్చేసేటట్టయితే నాకు ఫోన్ ఎందుకమ్మా? నాకు ఫోన్ ఎందుకు చేశారు?
కాదండి, అసలు తీసాడు ఇవ్వాలని మేమేమనంటే ప్రూవ్ చేయండి, మా పిల్లలు అలా భయపడిపోతుంది మా అమ్మాయి.
లేదు, మీ అమ్మాయికి మీరు భయపడుతున్నారు కాబట్టి మీ అమ్మాయి భయపడుతుంది. మీ అమ్మాయికి మీరు ధైర్యం చెప్పండి. ఈరోజు మీరు 5 లక్షలు ఇస్తే ఏమవుతుంది? ఎఫ్ఐఆర్ అయితే బుక్ అవుదేమో కానీ మీ అబ్బాయి దొంగ అన్నది అయితే మాత్రం ముద్ర పడుతుంది, అంతే కదా. దొంగను కాపాడుకునేటటువంటి ప్రయత్నంలో ఒక తల్లి వాడి మీద ఎఫ్ఐఆర్ బుక్ అవుద్ది అనేటటువంటి భయంతో కష్టపడి 5 లక్షలు అంటే కనుక ఎంత కింద మీద పడుంటారమ్మా మీరు? 5 లక్షలు మరి
పనులు చేసుకుంటున్నాం, వంటల కాటికి వెళ్తాను.
అమ్మా ఒక్కటి ఎఫ్ఐఆర్ బుక్ అవటం అనేది ఏమీ లేదు. ఒకప్పుడు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెడితే కనుక కంప్లైంట్ పెట్టనివ్వండి. మీ అబ్బాయి మీరు ఏదైతే నిజాయితీగా మీరు చెప్పాలి అనుకుంటున్నారో అది చెప్పండి. అర్థమైందమ్మా? మీరు అలా భయపడిపోయి ముందస్తే 5 లక్షలు 10 లక్షలు ఇచ్చేస్తే కనుక అది కష్టం. రేపొద్దున మళ్ళీ ఇంకొక తులం బంగారం, ఇంకో 2 తులాల బంగారం పోతుంది, మళ్ళీ 3 లక్షలు తెచ్చిస్తారా?
అదే అన్న వాళ్ళక్కడ ప్రూఫ్ ఏంటంటే సార్, వీళ్ళకి వస్తువు మే 22 తారీఖు చూసారు ఇంట్లో లేదని. మే 18వ తారీఖు వాళ్ళు చూసినప్పుడు ఇంట్లోనే ఉంది. అయితే ఏమో వచ్చి వీడు మే 18వ తారీఖు ఉదయం కాలేజీకి అది ఆగిపోయిన రాయడానికి వెళ్ళాడు. మే 19 కూడా వాడు ఇంట్లో లేడు. మే 20వ తారీఖు ఉదయం వెళ్ళిపోయి సాయంత్రం వచ్చాడు. మే 21 పొద్దున్న వెళ్ళిపోయాడు. కాకపోతే వీళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఏంటంటే అండి, వీడితో ఒక బాబు ఫ్రెండ్షిప్ చేస్తాడు. ఆ బాబు 62,000 రూపాయలు ఇచ్చి ఫోన్ కొనుక్కున్నాడు.
ఓకే.
మళ్ళీ ఏమో వీళ్ళు ఏంటంటే బుధవారం సాయంత్రం ప్రూఫ్స్ ఉన్నాయి. బుధవారం 3:54 1,10,000 బండి కట్టినట్టు ఉంది రాసి. అది ఏంటంటే మిస్టేక్, మా బాబు పేరు రాశారు అక్కడ. ఇప్పుడు ఆ రెండు పట్టుకొని వాడికైతే ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే కొట్టిన నెంబర్ తెచ్చారు. చంద్రనాథ్ వీళ్ళు కొట్టారు ఫోన్ లోని.
ఏంటమ్మా?
1,10,000 మా బాబు ఫోన్ చంద్రనాథన 1,10,000.
కాదమ్మా, ఏంటమ్మా మళ్ళీ చెప్పండి.
దీని దగ్గర ఆధారం ఏంటంటే అండి, 21వ తారీఖు పొద్దున్న 11ంటికి వీళ్ళ ఫ్రెండ్ దగ్గర 62,000 రూపాయలు ఇచ్చి ఫోన్ కొన్నాడు మార్చి 11వ తారీఖు.
ఓకే.
మార్చి 21వ తారీఖు ఉదయం 11 గంటలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
22వ మే 21, మే 22వ తారీఖుని 3:54 నిమిషాలకి 30,000 ఒకటి, 49,000 ఒకటి, 49,000 ఒకటి చందు అని పేరుతోటి మా అబ్బాయి దానికి గూగుల్ పేలో వచ్చాయి ఆ డబ్బులు. అయ్యి బండి కట్టారు అదే డేట్. అప్పటికి వస్తువు పోలేదు, అప్పుడు తెలియదు పోయినట్టు కూడా, పోయిందో లేదో నాకు తెలియదు. కానీ 22వ తారీఖు సాయంత్రం 8ంటికి చూసుకున్నారు, రాత్రి 8ంటికి అది ఇంట్లో వస్తువు లేదని.
అమ్మ ఎప్పుడు చూశారు అనే దాన్ని బట్టి ఆ గడియలోనే ఆ నిమిషంలోనే వస్తువు పోయినట్టు కాదు కదా. వస్తువు పోయిన తర్వాత ఈ డబ్బులు రావటం జరిగిందేమో.
అది ఎప్పుడు పోయిందో అది తెలియట్లేదు. అంత దొంగతనం చేసినప్పుడు వాళ్ళు 18 చూసుకున్నారు, 19, 20 అమ్మేస్తారంటే.
నో అమ్మ అమ్మ ఒకటి, అమ్మ ఒకటి, అమ్మ అమ్మ ఒక్క నిమిషం.
ఆగండి ఆగండి ఒక్క నిమిషం.
వస్తువు పోయిందా? వస్తువు తల్లి ప్రేమతో వాడిని కాపాడేటటువంటి ప్రయత్నంలో ఇనీషియల్గా మీరు పూర్తి వివరాలు మాకు చెప్పలేదు కాబట్టి నేను ఒక విధంగా ఆలోచించాను. ఇప్పుడు స్లోగా మీరు వివరాలు చెప్తున్నారు.
అదే అందుకే చెప్పాను.
మీరు ఎప్పుడు కూడా ఏంటంటే ఫస్ట్ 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 మీరు ముందుగా వివరాలన్నీ చెప్పాలి.
పైన
ఇక్కడ వస్తువు పోయిందా లేదా అన్నది తీసి పక్కన పెట్టండి. అసలు డబ్బులు రావటానికి ఎవడిస్తాడమ్మా ఒక ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ స్టూడెంట్కి 30, 40, 1,50,000? ఏం
వాడు కాదండి, అప్పుడు అప్పు తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ కింద నా దగ్గర వీళ్ళు తీసుకొని వెళ్ళాలి. ఆడు వీడు అప్పు అడిగితే లేదా అతను ఇస్తే ఏదో ఒకటి తేలుకుంటారు. అందుకే మీరు సైకలాజికల్ గా చూసి చెప్తారు. నా పిల్లలు నాకు కాపాడుతారు.
లేలే ఇంకా అలా కదమ్మా, ఇంకా లెక్క క్లియర్గా తేలిపోయింది భవానీ గారు, లెక్క క్లియర్గా తేలింది. ఇక్కడ డబ్బులకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ ఒక బీటెక్ సెకండ్ ఇయర్ అబ్బాయి కని విని ఎరుగని రీతిలో ఇలాంటి ట్రాన్సాక్షన్స్ జరగటానికి ఇంకే ఆధారం, ఏ అవకాశం ఉంటుంది? బంగారం పోయిందా తీసి పక్కన పెట్టేసేయండి. మీరు చూసినప్పుడే బంగారం పోయిందని కాదుగా, దానికి ఒక 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు, నిమిషానికి ఒకసారి వెళ్ళి బంగారం ఉందా బంగారం ఉందా అని ఎవరు చెక్ చేయరుగా. పోతాదనేటటువంటి ఎవరికి అనుమానం ఉండదుగా.
ఎవరు వెళ్ళాం పైకి.
ఇప్పుడు ఏంటంటే కాబట్టి ఇప్పుడు మీరు కూడా 5 లక్షలు తీర్చేద్దాం అమ్మా అని చెప్పి మీ అమ్మాయి ఎఫ్ఐఆర్ గురించి భయపడుతుందంటే కనుక మీ లోపల మీ మనస్సాక్షికి ఎక్కడో చోట ఒక క్వశ్చన్ మార్క్, ఎక్కడో చోట ఒక క్వశ్చన్ మార్క్ కాదు, చాలా పెద్ద క్వశ్చన్ మార్కే ఉంది ఇక్కడ వీడే చేసి ఉంటాడని. అర్థమైంది కదమ్మా? ఎందుకంటే 3:54 నిమిషాలకి 4:15 నిమిషాలకి అని మీరు ఇంత ఖచ్చితంగా చెప్తున్నారు అంటే కనుక మీ లోపల కూడా
నేను గూగుల్ పైన చూసానండి, వాళ్ళు ఫోటో తీసారు, అది చూసాను నేను.
whatever it is at the end of the day మీ అబ్బాయి బిజినెస్ మ్యాన్ కాదు, ఏదో ఒక IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు, నెలసరి జీతం పడేదానికి అవకాశం కూడా లేదు.
లేదు లేదు.
ఇంత డబ్బులు వస్తున్నాయంటే కనుక ఖచ్చితంగా మీ అబ్బాయి ఏదో తప్పు చేసి ఉంటాడు. ఆ తప్పు దీని అంతటికీ మీ అబ్బాయికి వివరణ అడిగితే ఏమంటాడు? ఏంట్రా ఈ డబ్బులన్నీ అని అడిగితే ఏమంటాడు?
ఏమన్నా అది వేరే బాబు వాడుకొని ఆ రోజు ఆ బాబు వెళ్ళడానికి అవ్వలేదు, డబ్బులు బండి కట్టడానికి వెళ్ళాడు అంతే.
కాదమ్మా, మీరు అడగలేదా ఎక్కడి నుంచి వచ్చే డబ్బులని అడుగుతున్నారు సార్.
మేడం అందరిని వాళ్ళ ఫ్రెండ్స్ ని అందరినీ ఎంక్వైరీ చేసి గొడవ పడి నాకు లాస్ట్ ఫైనల్ ఏం తెలియదు, ఏమి తోచక ఇప్పుడు మీకు చేశాను. ఎందుకంటే మీ స్టోరీలు కంటిన్యూగా వింటాను నేను.
ఆవిడ దాటేస్తుంది అమ్మ. అప్పుడు అమ్మ ఒకటి భవానీ గారు దయచేసి మీకంటే మీరంటే మీరు ఏడుస్తూ మాకు ఫోన్ చేశారు, మీరంటే మాకు చాలా గౌరవం ఉంది. నేను ఒకటే అడుగుతున్నాను, ఈ డబ్బులు ఈ వ్యవహారాలు అన్నీ ఏంట్రా, దీనికి బంగారం పోవటానికి ముడి పెట్టకూడదని నువ్వు ఎలా చెప్తావు అని అంటే కనుక మీ అబ్బాయి ఏమని అంటాడు?
అది అడిగితే ఎందుకు అతను కొడుకున్న అతను ఉన్నాడు కదా, అతన్ని తీసుకొని వెళ్తాం. మా ఇల్లు అన్నవాళ్ళు వెళ్ళారు తమ్ముడాలు, వాళ్ళు కూడా మీకు ఫోన్ చేశారంట. 1,30,000 రూపాయలు వీళ్ళు ఎలా తెచ్చారని తేలితే అసలు వస్తువు ఎవరు తీసారని తేలిపోద్ది.
అమ్మ అందుగురించేనమ్మా. అమ్మ ఒకటి ఇక్కడ ఏంటంటే కనుక 95% ఆఫ్ the time మీ అబ్బాయి తప్పు చేసినట్టుగా నాకు అనిపిస్తుందమ్మా. ఓకే, ఇందాకేంటంటే మీరు పూర్తి వివరాలు చెప్పకపోవటం వల్ల అరే తల్లి ప్రేమ కదా, మంచి కుర్రోడే కదా, ఎగ్జామ్స్ వరకే ఫెయిల్ అయ్యాడు కదా, 1-2 సిగరెట్లు కదా అని చెప్పి మీరంతా కూడా ఏంటంటే 4 మెట్లు దింపి ముందుగా కథ వినిపించారు.
అంతకు మించి ఎప్పుడు డబ్బులు పోవటం కానీ ఏమి జరగలేదు.
4 మెట్లు కిందకి దింపి మీరు కథ వినిపించారు. తర్వాత నేను చెప్పిన తర్వాత 10 మెట్లు పైకి ఎక్కించారు. సో దీన్ని బట్టి ఏంటంటే ఎంత కాదనుకున్నా కూడా
దానికంటేనే చెప్తున్నానండి నేనైతే.
లేలే వినండి వినండి వినండి, తల్లి ప్రేమ తల్లి ప్రేమ ఉండొచ్చు కానీ దొంగతనం దొంగతనమే. డబ్బు వేరే వాళ్ళదైతే కనుక వాళ్ళకి బాధే, బంగారం అందరికీ ముద్దే. సో మీరు చేయవలసింది ఏంటంటే ఒకటి, ఇది ఎఫ్ఐఆర్ వరకు వెళ్లకుండా ఉండాలి అంటే కనుక మీ అమ్మాయి అన్నట్టుగా ఏదైతే మీ భయం మీ లోపల ఉన్నదో ఖచ్చితంగా ఇది పోలీస్ స్టేషన్కి వెళ్తే ప్రూవ్ అయిపోద్దమ్మా, మీ అబ్బాయికి శిక్ష కూడా పెడుతుంది, ఆ ఎఫ్ఐఆర్తో వాడి చదువు అంతా కూడా చెడిపోతుంది. సో వాడిని ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్
సార్ నేనేమంటే తప్పు చేస్తే మట్టికి శిక్ష పడాలని చెప్తున్నాను నేను కూడా.
ఓకే, మీరు అలా అనుకుంటే కనుక డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వాళ్ళని మీ బ్రదర్ని వెళ్ళమనండి, అరే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేయరా, అప్పుడు వీడికి పడవలసినటువంటి శిక్ష పడుతుంది, అక్కడ కౌన్సిలింగ్ జరుగుతుంది, శిక్ష పడుతుంది, అన్నీ వస్తుంది, బుద్ధి వస్తుంది.
ఇంకొక ప్రూఫ్ అయితే లేదు సార్, తీసేటట్టు ప్రూఫ్ లేదు, కొన్ని ఎక్కడ అమ్మారని ప్రూఫ్ లేదు. అంత కొట్టి అడిగాను.
అక్కర్లేదమ్మా. అమ్మా ఇక్కడేమి మీ ఇంటి చుట్టూరు 100 సీసీటీవీ కెమెరాలు ఏమి ఉండవు, కానీ మీ అబ్బాయి ఇలాంటి ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఈ వయసులో చేస్తున్నాడు, అదే సమయం సందర్భంలో ఇంట్లో బంగారం కూడా పోయింది అనేటటువంటి ఈ రెండిట్ల మధ్యన ఈక్వేషన్ లెక్క తేలాలి. ప్రూఫ్ అక్కర్లేదు, ప్రతి దొంగతనానికి ప్రూఫ్ ఉండదు.
అంతే సార్, అంతే సార్. మరి ఏం చేయమంటారండి?
ఇప్పుడు దారిలోకి వచ్చారు. ఇప్పుడు 2 దారులు. ఒకటి, మీ అబ్బాయిని అర్జెంటుగా కౌన్సిలింగ్కి తీసుకెళ్ళండి, నిజంగా వాడు ఇలా చేస్తున్నాడా లేదా అనేటటువంటిది.
అది మీరైతే ఇవ్వగలరు సార్, మీరైతే ఇవ్వగలరు.
ఇక్కడితో 5 లక్షలతో ఇది చెల్లుబాటు అయిపోతుంది, ఇక్కడితో 5 లక్షలతో చెల్లుబాటు అవుతుంది.
అందుకే చేశాను సార్ మీకు.
ఇదే వ్యవహారం వాడు కంటిన్యూ చేస్తే కనుక గజ దొంగ అయిపోతాడు వాడు. కాబట్టి ఫస్ట్ వాడు కౌన్సిలింగ్ ఇప్పించండి.
వద్దు సార్, మీరు కౌన్సిలింగ్ ఇచ్చి నాకు పిల్లల్ని అప్పచెప్పండి సార్.
మిగతా అంశం ఏంటంటే, ఒక్క నిమిషం, ఇంకో రెండో అంశం ఏంటంటే, ఐదర్ పోలీస్ స్టేషన్ నిజంగా మీ కొడుక్కి ఈ మాత్రం సరిపోదు, ఈ పరీక్ష కౌన్సిలింగ్తో సరిపోదు, వాడికి శిక్ష పడాలి అనుకుంటే పోలీస్ స్టేషన్లో మీరే వెళ్ళి కంప్లైంట్ పెట్టి పోలీసుల ద్వారా ఆ శిక్ష ఏం పడుతుందో ఎటువంటి కౌన్సిలింగ్ అది తేల్చుకోండి. లేదండి నా కన్నపేగుకి నాకు ఆ కష్టం రానివ్వను అని మీరు అనుకునేటట్టు అయితే కనుక 5 లక్షలు ఇచ్చి వాడు మీ తమ్ముడి యొక్క కాళ్ళ వేళ్ళ పట్టం బెటర్.
మీరు ఒప్పుకోవట్లేదు కదా సార్, ఎంత తన్ని నేనైతే తీయలేదు బండి.
మరి పోలీస్ స్టేషనే కదమ్మా. మేడం మేడం ఒక్క నిమిషం, నేను ఎల్లకాలం మీతో మాట్లాడలేను, నేను చెప్పేటటువంటి సూచన వినండి.
అవును సార్,
వాడు మర్యాదపూర్వకంగా ఒప్పుకుంటే సరే సరే, లేదంటే మీ తమ్ముడు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కేసు పెట్టకుండా ఆపేటటువంటి హక్కు మీకు లేదు.
అంతే. నేను అదే చెప్తున్నాను సార్.
ఓకే భవానీ గారు, రైట్. ఓకే భవానీ గారు, నమస్తే.
కాదండి, మీరు కౌన్సిలింగ్ ఇస్తారా సార్ ఒక్కసారి? ఇది ఒక హెల్ప్ చేయండి.
అమ్మ నేను తర్వాత నా నెంబర్ పంపిస్తారు, మీ నెంబర్కి మా నెంబర్ పంపిస్తారు. నేను విజయవాడ వచ్చినప్పుడు వాళ్ళు ఇంటిమేట్ చేస్తారు, అప్పుడు నా దగ్గర తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇప్పించండి అమ్మ.
చూడండి సార్, ఒక హెల్ప్ చేయండి. 20 సంవత్సరాల నుంచి పెంచుకొచ్చానండి.
అంతే. భవానీ గారు, ముందు మీరు భయపడకండి.
ఎప్పుడు
సార్ ఏం చెప్పారో వినండి, ధైర్యంగా ఉండాలి. మీరు ధైర్యంగా ఉండకపోతే మరి మీకు అమ్మాయి ఉంది, ఆవిడకి ధైర్యం చెప్పుకోవాలంటే ముందు మీరు ధైర్యంగా ఉండాలి. కాబట్టి ముందు బాబుని కౌన్సిలింగ్కి పంపించే ఏర్పాట్లు చేసుకోండి, ఆ తర్వాత ఆలోచిద్దాం. ఉంటామండి భవానీ గారు.
పంపిస్తాను.
ఓకే అండి, నమస్తే. సార్, క్లుప్తంగా మాట్లాడుకోవాలంటే ఇక్కడ తల్లి ప్రేమ స్పష్టంగా కనిపిస్తుంది. అబ్బాయిని దాటేద్దాం ఎట్లయినా చాలాసేపు కాపాడడానికి ట్రై చేసింది.
కాపాడింది కదమ్మా, 15 నిమిషాలు కాపాడింది.
ఈ జనరేషన్ పిల్లలు అంటే పక్క వాళ్ళని చూసి చెడిపోతున్నారంటారా, వీళ్ళకి వీళ్ళే ఇట్లా నిర్ణయాలు తీసేసుకుంటున్నారు ఇంట్లో
Luxuries Reena, these are all about luxuries, comforts. ఏంటంటే పులిని చూసి నక్క వాతలు పెట్టుకునేటటువంటి పరిస్థితి.
పెట్టుకున్నట్టు
వాడు కారులో వచ్చాడు, వాడు బైక్ మీద వచ్చాడు, వాడు బ్రాండెడ్ షర్ట్ వేసాడు, వాడు షూస్ చూడు అనేటటువంటిది ఎలా ఉంటుందంటే మన స్థితిగతులు ఏంటి, మనం ఎక్కడి నుంచి పుట్టి ఎక్కడ పెరిగాము అనేది ఆలోచన ఉండదు. చదువు తీసి పక్కన పెడతారు. ఏదో విధంగా పియర్ ప్రెషర్ ఆ లెవెల్కి రీచ్ అవ్వాలి అనుకుంటారు. ఆ దొంగతనమా మానభంగమా అనేది ఆలోచించరు. అంతే అంతే, పియర్ ప్రెషర్ అంటే చేసేయాలి అంతే.
అంతే, ఆ టైంకి అది చేసేయాలని. <laughs> రైట్ సార్, చాలా చక్కగా పరిష్కారాలు అందించారు కాలర్ కూడా. రైట్ గైస్, చూశారు కదా, విన్నారు కదా. మీరు కూడా ఇట్లా సమస్యలతో బాధపడుతున్నారా? ఏం చేయాలో అర్థం కావట్లేదా? ఎస్, స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఒక్కసారి కాల్ చేసి చూడండి. సో మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
Thank you Reena.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.